మళ్ళా చెప్తున్నా, ఏ సేవకుడైనా దేవుని చిత్త ప్రకారం సేవ చేస్తూ, వాక్య ప్రకారము జీవిస్తూ, నశించిపోతున్న ఆత్మ లక్ష్యంలోకి నడిపించాలని తప్పిస్తూ, తను పడుతున్న ప్రయాసను దేవుడు చూసి ఆ పరిచర్యను, ఆ సంఘాన్ని అభివృద్ధి పరిచి ఆశీర్వదిస్తున్నప్పుడు ఖచ్చితంగా సైతాను మనుషులు లేస్తారో విమర్శించడానికి, తప్పుడు ప్రచారం చేయడానికి, తక్కువ చేసి మాట్లాడడానికి, హేళన చేయడానికి. కాబట్టి మీరు జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఏ ఏ సేవకుడు బహుబలంగా వాడబడుతూ తన జీవితాన్ని పణంగా పెట్టి నశించిపోతున్న ఆత్మల కోసం ప్రయాసపడుతూ, ప్రాకులాడుతూ, పరుగులు తీస్తూ పరిచర్య చేస్తున్నాడో అలాంటి వారిని సైతాను మనుషులు సాధారణంగా టార్గెట్ చేస్తారు. అలాంటి వారిని సాధారణంగా సైతాను మనుషులు విమర్శించే ప్రయత్నం చేస్తారు, లేనిపోని ప్రచారం చేసే ప్రయత్నం చేస్తారు, నేరాలు మోపే ప్రయత్నం చేస్తారు. అలాంటివి జరుగుతున్నప్పుడు సంఘమా, క్రైస్తవ సార్వత్రిక సంఘమా, సేవ లేని వాళ్ళు, సంఘం లేని వాళ్ళు, సాక్ష్యం లేని వాళ్ళు చేసేటటువంటి తప్పుడు ప్రచారాన్ని అంగీకరించకండి, వాటిని ప్రోత్సహించకండి, ఖచ్చితంగా ఖండించండి. ఫలితంగా నిజమైన సేవ చేసేవాళ్ళు ముందుకు సాగడానికి ఆస్కారం ఉంటుంది.